హాయ్ ఫ్రెండ్స్, ఈ రంగురంగుల కలర్లను చూసి ఏదో గ్రాఫిక్స్ అనేసుకున్నారు. వెనకాల స్క్రీన్ కాదు, ఇది గ్రాఫిక్స్ కాదు, ఇవి నేచురల్ కలర్స్. వీటినే అంటారు నార్థన్ లైట్స్ అని. ఈ సూర్యుని యొక్క ఉపరితలం మీద ఉన్నటువంటి సోలార్ వేవ్స్ ఎక్కువైనప్పుడు అప్పుడప్పుడు సంవత్సరానికి ఒకసారి, రెండు సార్లు ఈ విధంగా ఆకాశంలో రంగు రంగుల ఆకాశంగా ఏర్పడుతుంది. వీటిని నార్థన్ లైట్స్ అంటారు. ఇది ఒక గొడుగు ఆకారముగా ఉండి ఆకాశం నుంచి మనం నైట్ టైంలో బాగా డార్క్గా ఉన్నప్పుడు, చీకటిగా ఉన్నప్పుడు వెళ్ళి చూస్తే ఈ విధంగా కనిపిస్తాయి అన్నమాట. సో ఇవి మన కళ్ళకి కంటే కూడా కెమెరాకి ఇంకా కలర్ఫుల్గా కనిపిస్తాయి. చూడండి, ఇక్కడ కొన్ని చిత్రాలని ఇక్కడ క్యాప్చర్ చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఏది గ్రాఫిక్స్ కాదు, ఏది కూడా బ్లాక్ స్క్రీన్ వేసి లైటింగ్ పెట్టి ఏదో చేసిన లైట్స్ కాదు. ఇవన్నీ కూడా న్యాచురల్గా వచ్చినటువంటి లైట్స్. వీటినే నార్థన్ లైట్స్ అంటారు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe our channel. Thank you friends, thank you very much. అలానే మీరు ఎప్పుడైనా ఈ లైట్స్ని చూసారా? ఈ లైట్స్ని మీరు చూసినట్లయితే కమెంట్ చేయండి. ఇవి ప్రతి చోట ఉంటాయి, ఇండియాలోనే ఉంటాయి, ఇక్కడ ఉంటాయి, అలాగే ఎక్కువగా కొండ ప్రాంతాల్లో ఉంటాయి. కాకపోతే మనకి అక్కడ అంత కనిపించవు, కానీ ఇక్కడ కొండ ప్రాంతాలైనటువంటి కెనడా, యుఎస్, యూకే ఇలాంటి ప్రాంతాల్లో ఎక్కువ కనిపిస్తాయి అన్నమాట ఈ నార్థన్ లైట్స్. ముఖ్యంగా సూర్యునికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో ఇవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఈ రేడియేషన్, ఉపరితలం మీద సోలార్ వేవ్స్ అవన్నీ కూడా వీటిని ముందుగానే అనౌన్స్ చేస్తారు, ఏ రోజు ఈ నార్థన్ లైట్స్ వస్తాయి అనేది.